బి తేజస్ మరియు తారా, సి విక్రమ్ మరియు కిరణ్, డి శక్తి మరియు దీప. సరైన సమాధానం బి తేజస్ మరియు తారా. 2. తేజస్ మస్కాట్ ఏమిని సూచిస్తుంది? అ మార్గదర్శకత్వం మరియు శాంతి, బి వేగం మరియు స్థిరత, సి ప్రతిభ, శక్తి మరియు ఉత్సాహం, డి విజయం మరియు గౌరవం. సరైన సమాధానం సి ప్రతిభ, శక్తి మరియు ఉత్సాహం. 3. తారా మస్కాట్ ఏ రంగులో ఉంటుంది మరియు ఏమిని సూచిస్తుంది? అ నీలం, శక్తి, బి నారింజ, మార్గదర్శకత్వం మరియు ఆకాంక్ష, సి ఆకుపచ్చ, ప్రకృతి ప్రేమ, డి తెలుపు, శాంతి. సరైన సమాధానం బి నారింజ, మార్గదర్శకత్వం మరియు ఆకాంక్ష. 4. ఖో